జనరల్ సీట్లలో కూడా దళిత బహుజనులు పోటీ చేసే విధంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ సమాయత్తం అవుతుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ కుమార్ తెలిపారు. ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. రిజర్వ్డ్ స్థానాల్లోనే కాకుండా జనరల్ స్థానాల్లో కూడా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తమ అభ్యర్థులను పోటీ చేసే విధంగా పార్టీ సమాయత్తమవుతుందని తెలిపారు. ఒకరిని ఆశించే విధంగా కాకుండా శాసించే విధంగా ఉండాలని, 70% ఓటు బ్యాంకు ఉన్న దళితులు, గిరిజనులు, బహుజనులు 20% ఓటు బ్యాంకు కూడా లేని అగ్రవర్ణాలకు ఓటు వేయటం ద్వారా అణచివేయబడుతున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ బలాబలాలను తెలుసుకున్నప్పుడే రాష్ట్రంలో అధికారం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. రిజర్వ్డ్ స్థానాల్లో గెలిచిన దళిత ప్రజాప్రతినిధులు బహుజనులకు పనులు చేయాలంటే అగ్రవర్ణ పార్టీల నాయకులను అడగాలనేది దుర్మార్గమని పేర్కొన్నారు. నిజాయితీగా ఎవరి ఓటు వారు వేసుకున్నట్లయితే దళిత బహుజనులే రాజ్యాధికారంలో ఉంటారని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతుందని పేర్కొన్నారు. కార్యక్రమానికి చైతన్య ప్రసాద్ అధ్యక్షత వహించగా పలువురు ప్రజా సంఘాల, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి కమ్మునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి కమ్మునో తను వెలుగై రాకుంటే. తరాల మన స్థితి గతులు మారగా తల్లడిల్లు కథ సకల జనం, తరతరాల మన స్థితులు గారగా తల్లడిల్లు కథ సకల జనం. బ్రతుకు అగ్రకుల విషకౌగిట పడి నలిగిపోవు కథ నేటి నిజం, నేటి జనం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, తన నెత్తురు లక్షల అక్షర లక్షరాలుగా మార్చాడు, తన నెత్తురు లక్షల అక్షర అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జాతులకు గురువులాగా మారాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
సార్ కోసం, మన పార్టీ కోసం ఎంతో గౌరవంతో ఇక్కడికి ఈ సమావేశానికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. సమయం చాలా ఎక్కువైంది. నేను మన సార్ మాట్లాడితే బాగుంటుంది, నేను ఎక్కువేం మాట్లాడాలనుకోవట్లేదు ఈరోజు. అయితే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన లీడర్ విజయ్ కుమార్ గారు మొదలుపెట్టారు. మొదటి దశ ఒక అధికారిగా తనను తాను నిరూపించుకున్నారు. మరి ఇప్పుడు రెండవ అంకంలో ఒక నాయకుడిగా నిరూపించుకోవాలి. ఇప్పుడున్నటువంటి నాయకులకు భిన్నంగా ప్రజలకు సేవ చేయాలి, వారి కష్టాలను తీర్చాలి, వారిని బానిసత్వం నుంచి విముక్తుల్ని చేయాలనేటువంటి ఒక ఉన్నతమైన ఆశయంతో ఇది ఎంత కష్టమైనటువంటి పని అయినా కూడా మొక్కవోని ధైర్యంతో ముందుకు వచ్చారు. దీనిలో సక్సెస్ కావాలంటే మనం ప్రతి ఒక్కరము కూడా మన దళాధిపతి మన లీడర్ విజయ్ కుమార్ గారితో పాటు నడవాలి, వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కోటి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Babasaheb Ambedkar గారికి ముందుగా మీ కరతాళ ధ్వనులతో తెలియజేస్తూ, బాబా ఏమైతే ఆశించాడో దాన్ని ప్రభుత్వ ఉద్యోగ ఓ జిల్లా స్థాయి మ్యాజిస్ట్రేట్గా ప్రభుత్వ చట్టంలో ఏమి చేయటానికి అవకాశాలు ఉన్నాయో ఆ మేరకు ప్రజలకు ప్రభుత్వ సేవకుడిగా సేవ చేసి ఇవాళ రాజకీయ సేవకుడిగా మారటానికి మరో రూపంలో విచ్చేసిన మన దళాధిపతి గారైన మాజీ కలెక్టర్ గారు శ్రీ విజయకుమార్ గారికి జైభీములు తెలియజేస్తూ, ఆయన కదలటానికి చదువుకునే రోజుల్లో నుండి ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యల మీద ప్రధానంగా బలహీన వర్గాల, అణగారిన వర్గాల విద్యార్థుల సమస్యల మీద ఆంధ్ర యూనివర్సిటీలో సైదోడుగా తోడుగా నిలబడి ఆ విద్యార్థి దశకే కాకుండా జీవితం అంతా ఆ నావను నడిపించడానికి నేనున్నానని చెప్పి జీవిత భాగస్వామి అయి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే ఆశించాడో ఈ దేశంలో రెండు ప్రాణులు కలిసి ప్రయాణం చేయటానికి ఏర్పడినటువంటి సామాజిక అంతరాలని చదును చేసేసిన ఆనాటి యువత ఈనాటి మన సేవకులుగా, ప్రజాసేవకులుగా విచ్చేసిన వారి ఇరువురికి కూడా మరోసారి జై భీములు తెలియజేస్తున్నాను.
ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి పరిణామం. ఎందుకంటే ఎవరి పార్టీలో వాళ్ళు పెట్టుకొని ఒక 1000 2000 సీట్లు కాకుండా అట్లా తెచ్చుకొని చీపుగా ఉండకుండా అందరం కలిసి పనిచేసి మరి రాజ్యాధికారం దిశగా మనం అడుగులు వేయాలనే దాని భాగంగా మరి సారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి the political power is master key by which it is each and every lock అని చెప్పి బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాధికారం గురించి చెప్తాడు. అయితే దానిని కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తాడు. దాంట్లో భాగంగానే మరి ఏపీలో మరి మన విజయ్ కుమార్ గారి నాయకత్వంలో 2029కి మనం విజయ్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటిది మన ఆకాంక్ష. కాబట్టి మిత్రులారా, మనం ఎదురు చూస్తున్నటువంటి మన దళాధిపతి శ్రీ గౌరవనీయులు విజయ్ కుమార్ గారు తన యొక్క ఉపన్యాసాన్ని ప్రారంభించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
February 14న లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది రాష్ట్రంలో స్థాపించడం జరిగింది. ఈ లిబరేషన్ కాంగ్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం పేదల కోసం, పేదల యొక్క, పేదల చేత ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేటువంటిది. ఇది ఈ పేదల వర్గాల్లో నుంచి, వెనుకబడినటువంటి జాతుల్లో నుంచి నాయకులను తయారు చేసి ఆ నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలనేటువంటి ఆలోచన. ఇప్పటి వరకు కేవలం పెత్తందారులుగా ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ వచ్చాయి. వారు పేద ప్రజలకు ఏ విధమైనటువంటి సేవలు అందించడంలో కానీ, వారిని శాశ్వతమైనటువంటి విముక్తి కలిగించడంలో కానీ ఎలాంటి శ్రద్ధ, ఆసక్తి చూపించలేదు. కేవలం చిన్న చిన్న తాయిలాలు ఇస్తూ వారికి ఉచితాలని అందిస్తూ నిరంతరం ఆధారపడి జీవించేవారుగానే వారిని తయారు చేశారు తప్ప వారికి సొంతంగా ఆస్తులు సంపాదించుకుని ఆదాయాన్ని పెంపొందించుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడి ఒక స్వాభిమానంతో బ్రతికే అవకాశాన్ని మాత్రం పేదలకు ఈ పాలకపక్షం ఇప్పుడున్నది కానీ, గతంలో ఉన్నటువంటి ప్రస్తుత ప్రతిపక్షం కానీ ఎవరూ కూడా ఈ 76 సంవత్సరాల్లో చేయలేదు. వారందరినీ కూడా వారికి ఉపయోగపడే వస్తువులుగానే చూశారు. అలా కాకుండా పేదలకు ఆస్తులు ఇచ్చి, అంతస్తులు ఇచ్చి, భూములు ఇచ్చి, ఉద్యోగాలు ఇచ్చి, అవకాశాలు ఇచ్చి స్వతంత్రంగా బ్రతికే విధానంగా ఈ పేదలను తయారు చేయాలనేదే ఈ లిబరేషన్ కాంగ్రెస్ యొక్క లక్ష్యం. ఇప్పుడు అధికారం కొనుక్కోవాలని అధికారంలో ఉన్న పాలకపక్షం, చేజిక్కించుకోవాలని ప్రతిపక్షం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. డబ్బు విచ్చలవిడిగా వెదజల్లేటువంటి పరిస్థితి ఉందనేటువంటిది కూడా అందరూ చెప్తున్నటువంటి వింటూ ఉన్నాము. డబ్బు ఓటు కోసం ఇస్తున్నారు అని అంటే రేపు సంపాదన కోసం ఇది పెట్టుబడిగా పెడుతున్నారు అనేటువంటిది ఓటర్లందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలకు సేవ చేస్తాము అనే నమ్మకం కలిగించి ఓటు వేయమని అడిగితే అది నిజంగా సేవ చేయడానికి వచ్చేటువంటి వారు. అలా కాకుండా ఎదురు డబ్బులు ఇచ్చి ఓటు వేయమని అంటున్నారు అని అంటే రేపటి సంపాదన కోసం ఇది పెట్టుబడిగా పెడుతున్నారు, అధికారం కొనుక్కుంటున్నారు అన్న విషయాన్ని గమనించి ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అయితే ఓటు ఒక నమ్మకంతో ఒక సేవ కోసం వేయమని అడుగుతుంది తప్ప డబ్బు ఇచ్చి ఓటు వేయమని మాత్రం అడగదు. అలా డబ్బులు ఇచ్చి ఓటు వేసేదాన్ని ఏ పరిస్థితుల్లోనూ సమర్థించదు. ఇప్పుడు ఒక వృద్ధుడికి పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది, ఒక వితంతుకు పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది చాలా అవసరం. అవి సాంఘిక భద్రత కార్యక్రమాలు అంటాము, సోషల్ సెక్యూరిటీ మెజర్స్. అవి తప్పకుండా చేయాలి. అవి డెవలప్ అయిన కంట్రీస్లో కూడా ఉన్నాయి. నార్వే, స్వీడన్, డెన్మార్క్ ఇట్లాంటి పూర్తి స్థాయిలో హ్యాపీనెస్ ఇండెక్స్లో ఉన్న భూటాన్ లాంటి దేశాల్లో కూడా సోషల్ సెక్యూరిటీ మెజర్స్ అనేటువంటి అన్ని చోట్ల ఉన్నాయి. అవి చేయాలి. కానీ పని చేయగలిగే వయసు ఉండి, కష్టపడే వయసు ఉండి, చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళకి మనం వాళ్ళు కష్టించి శ్రమ చేసి సంపాదించుకునే మార్గాన్ని చూపించాలి. రైతు కూలీలు ఉన్న వాళ్ళకి భూములు ఇమ్మంటున్నాం, యువతకు ఉద్యోగాలు ఇమ్మంటున్నాం, వ్యాపారాలు చేసేవారికి పెట్టుబడి నిధులు ఇమ్మంటున్నాం, సబ్సిడీ లోన్లు ఇమ్మంటున్నాం. వాళ్ళు వ్యాపారం చేసి సంపాదిస్తారు. చిన్న పరిశ్రమ పెట్టి తనకుతో పాటు 10 మందికి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు బ్రతుకుతారు. అలాంటి స్వాభిమానంగా బ్రతికే అవకాశం ఇవ్వకుండా 10 ఇస్తాను, 20 ఇస్తాను, నేను ఎప్పుడు 10 రూపాయలు ఇస్తాను, అప్పుడు దాకా ఎదురు చూడండి, అప్పటి వరకు తిండి తినకుండా ఉండండి అని అంటే నువ్వు ఇచ్చే 10,000 ఎవరికి కావాలి? 6 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించమని చెప్తున్నాం. నువ్వు 10,000 సంవత్సరానికి ఇస్తే 6 లక్షలు ఇవ్వాలంటే 60 సంవత్సరాలు వెయిట్ చేయాలి. అంటే 60 సంవత్సరాలు నువ్వు ఇచ్చే 10,000 కోసం వెయిట్ చేసి ఇల్లు వాకిలు లేకుండా ఉండాలా? ఇప్పటికిప్పుడు 3 సెంట్లు స్థలం ఇచ్చి 6 లక్షలు పూర్తి స్థాయి సహాయం ఇచ్చి 2 బెడ్రూమ్లు ఉన్న ఇల్లు కట్టించమని మేము చెప్తున్నాం. అది రేపు మేము మా డిక్లరేషన్లో తీసుకొచ్చాం. అలాంటి స్థిరమైన ఆస్తులు, ఆదాయం వచ్చే వనరులు పేదలకు ఇవ్వండి. ఆ విధంగా వారిని పేదరికం నుండి విముక్తి చేయండి. అది మేము చేస్తాం. తిరుపతి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి మేము ముందుకు వచ్చాము. మా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడైతే మాకు మంచి అభ్యర్థులు, సేవా తత్పరత కలిగి ప్రజల కోసం పనిచేసే వారు ఉన్నారో వారిని, ఎలాంటి క్రిమినల్ రికార్డు లేకుండా ఉన్న వారిని తీసుకుని మేము నిలబెడతాము. అసెంబ్లీకి, పార్లమెంటుకి సందర్భాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క గుణగణాలను బట్టి నిలబెట్టి పోటీలో ఉంచుతాం.